అండి, welcome back to my channel. ఈరోజు నేను ఒక ఫంక్షన్కి వెళ్ళానండి. ఇక్కడ భలే పెట్టారండి. బిజీగా ఉన్నాడని బిస్కెట్లు, నవ్వులకి నువ్వుల జీళ్ళు, అడుగులకి అరిసెలు, స్పీడ్గా ఉన్నాడని స్పిన్నర్లు, పళ్ళు కొరుకుతున్నాడని బఠానీలు, ఊ కొడుతున్నాడని ఉగ్గు గిన్నెలు, చలాకీగా ఉన్నాడని చాక్లెట్స్, బోర్లా పడ్డాడని బొ బొబ్బట్లు, గడప దాటుతున్నాడని గారెలు, అల్లరికి చిల్లర, పలుకులకి చిలకలు, ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్గా ఐటమ్స్ పెట్టారండి. చాలా బాగున్నాయి. అండ్ మనకి గిఫ్ట్గా రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చిన దాంట్లో కూడా ఇవన్నీ కూడా వేశారు. నాకైతే డిఫరెంట్గా అనిపించింది.